Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ అనంతపురం గంగమ్మ తల్లి దేవస్థానం నందు ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయ ప్రకారం యాదవ సోదరుల మూడు కుటుంబాలు అర్చకులు మార్పు గంగమ్మ జాతరకు నెల ముందు జరిగే పార్వేటి ఉత్సవం ముందు రోజు అర్చకులు మార్పు మూడు కుటుంబాల నుండి మారుతూ అర్చక బాధ్యతలు స్వీకరిస్తారు. గంగమ్మ జాతరకు 2025వ సంవత్సరం అర్చకులుగా పనిచేస్తున్న చెల్లు గంగన్న తండ్రి బసన్న నుండి ఆదిమూలం చిన్నప్ప తండ్రి గంగన్నకు శ్రీ శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం కార్యనిర్వహణాధికారి కె శ్రీనివాసులు సమక్షంలో 2026 జాతరకు అర్చకత్వం బాధ్యతలు స్వీకరించారు. 2026 సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో అత్యంత అంగరంగ వైభవంగా జరుగు గంగమ్మ జాతర మరియు సంవత్సర కాలానికి ఆలయం నందు అర్చకులుగా ఆదిమూలం చిన్నప్పటి కుటుంబ అర్చకులుగా సేవ చేయనున్నారు.
ప్రతి సంవత్సరం రొటేషన్ పద్ధతిలో అర్చకత్వం మార్పు అనేది జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఈ సంవత్సరము 2025లో చెల్లు గంగన్న సన్న బసన్న కుటుంబ సభ్యుల నుంచి మా కుటుంబ సభ్యులైనటువంటి ఆదిమూలం చిన్నప్ప సన్న గంగన్న అనే అర్చకునికి ఈరోజు అర్చకత్వ బాధ్యతలను ఈవో గారు ఇవ్వడం జరిగింది. అయితే గంగమ్మ జాతరకు ఒక నెల మునుపు పార్వాట సందర్భంగా పార్వాట ఉత్సవం సందర్భంగా ఒకరోజు ముందుగా అర్చకత్వ మార్పు అనేది ఎవరి ఇయర్గా జరిగేటటువంటి కార్యక్రమమే. దానిలో భాగంగా మాకు ఇచ్చినటువంటి బాధ్యతను క్రమశిక్షణతో మేము మా బాధ్యత నిర్వహిస్తామని గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు మరియు లక్కిరెడ్డిపల్లి మండల ఇన్ఛార్జ్ మదన్ మోహన్ ఆధ్వర్యంలో ఈవో గారి సహకారంతో ఇప్పటి నుంచి అంగరంగ వైభవంగా పార్వాట ఉత్సవం అయితేనేమి, గంగమ్మ జాతర అయితేనేమి సక్రమంగా నిర్వర్తిస్తామని, మా విధులకు మేము కట్టుబడి ఈవో గారి ఆదేశాల అనుగుణంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఈవో గారు వచ్చిన నుంచి గ్రామము గంగమ్మ దేవత అభివృద్ధి కోసము అన్ని రకాల ప్రణాళికలను ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే వచ్చే 6 నెలల్లో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. రేపు ఎల్లుండే కొంత అమౌంట్తో ముందర గంగమ్మ ఆలయం ముందర పక్క ఆ కాలువను కూడా పనులు ప్రారంభిస్తాము. వెల్లుండి జరిగే పార్వాట ఉత్సవం అంటే మంగళవారం జరిగే పార్వాట ఉత్సవంలో గౌరవ మంత్రివర్య కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ విచ్చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా పార్వేట ఉత్సవానికి హాజరై గంగమ్మ ఆశీస్సులతో ఆ ప్రసాదాన్ని తీసుకుంటే అందరికి కూడా ఆరోగ్యం బాగలేని వారికి మరియు సంతానం లేని వారికి మరియు ఉద్యోగాలు కావాలా అనేటువంటి ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా మంచి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా పార్వేట ఉత్సవంలో హాజరై ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా, ఆరగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.